రేపు భారీ మెజారిటీతో గెలిపించబోతున్నటువంటి మాచర్ల బ్రహ్మానంద రెడ్డి గారిని జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం దయచేసి అందరూ కూర్చోవాలి నాయకులందరూ కూర్చోవాలి దయచేసి వేదిక మీద ఉన్న నాయకులందరూ కూర్చోవాలి దయచేసి ఇంకా మాట్లాడవలసిన నాయకులు ఉన్నారు దయచేసి సహకరించండి దయచేసి అందరూ కూర్చోవాలి పల్నాడు వీరులందరికీ నమస్కారం యుద్ధానికి సయ్యా ఈ రాష్ట్రంలో ఒక సైకో పరిపాలన వచ్చింది ముఖ్యంగా ఈ పల్నాడు ప్రజలు ఆత్మగౌరవం ఆత్మాభిమానం ప్రాథమిక హక్కులు భంగం కలిగించబడ్డాయి ఈ పల్నాడు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద అనేకమైన దాడులు జరిగాయి వీటన్నిటికీ సమాధానం రాబోయే ఎన్నికల్లో పల్నాడు పౌరుషాన్ని మీసం మెలేసి తెలుగుదేశం విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి అంకితం చేసినప్పుడే మన ఆత్మ గౌరవం మన ఆత్మాభిమానం మన హక్కులు కాపాడబడతాయి ఒక్క అవకాశం అంటూ సానుభూతి మాటలతోటి తండ్రి మరణాన్ని చూపించి అనాథన్ అన్నాడు కోడి కత్తి డ్రామా ఆడాడు బాబాయిని హత్య చేపించాడు సెంటిమెంట్లతోటి ఎమోషన్స్ తోటి ప్రజల మనసుల్ని కొల్లగొట్టడంలో ఈ దొంగ సిద్ధహస్తుడు ప్రజలందరూ కూడా ఈ ఈరోజు సమాజంలో సామాజిక న్యాయం అని చెప్తాడు సామాజిక న్యాయాన్ని సమాధించవేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి సమాజంలో అన్ని వర్గాలు కూడా ఈరోజు దోపిడీకి వేధింపులకు వేదనకు అరాచకాలకు అకృత్యాలకు బలైపోయాయి ఇందులో మాత్రం సామాజిక న్యాయం గొప్పగా పాటించాడు ఇక్కడ కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు అన్ని వర్గాల మీద కూడా దాడులు చేయించాడు అంతేకాదు సమాజంలో అన్ని వర్గాల మీద కూడా సమాజంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మరి వడ్డి వడ్డింపుకు గురి ఎస్సీ గాని ఎస్టీ గాని బీసీ గాని మైనారిటీ గాని ఎవరైనా ఉన్నారా ఇసుక రేట్లు పెంచాడు మద్యం రేట్లు పెంచాడు మహిళల కన్నీరు కురుస్తానన్నాడు మద్యపాన నిషేధం చేస్తానన్నాడు అనేక రకాలైన ఇంటి పన్ను చెత్త పన్ను ఆర్టీసీ ఛార్జీలు ఇలా ఒకటి కాదు సమాజంలో అన్ని వర్గాల మీద అన్ని రకాలుగా బాధుడే బాదుడు చేశాడు సంవత్సరానికి ఒక పథకం ఇచ్చి ప్రజల్ని మధ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఆయన ఇచ్చే పథకం రోజుకి యాభై రూపాయలైతే ఒక సామాన్య రైతు కూలీ దగ్గర ఈ రోజు ఆయన వడ్డించుతున్నది రెండు వందల రూపాయలు దోపిడీ చేస్తా ఉన్నాడు మహిళలు గమనించాలి వంట గ్యాస్ ధరలు పెరిగాయి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి ఇలా ఏ వర్గాన్ని కూడా వదిలిపెట్టలేదు ఈ రోజు సిద్ధం అంటూ సిద్ధు లేకుండా వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి నువ్వు సిద్ధమేమో కానీ ముందు నీ చెల్లి షర్మిలమ్మ డాక్టర్ సునీతమ్మ అడిగే ప్రశ్నలకు నువ్వు ముందు సిద్ధంగా జగన్మోహన్ రెడ్డి ఇది మేము అడగటం లేదు జనసేన నాయకుడు అడగటం లేదు నీ చెల్లి నీ సొంత నీ తోడబుట్టిన అడుగుతున్న ప్రశ్నలకు ముందు నువ్వు సమాధానం చెప్పి ఆ రోజు బయటికి రా సిద్ధమనే అప్పుడు మేము చెప్తాము మీకు సమాధానం నువ్వు ఎన్ని దోపిడీలు చేశావో ఎన్ని దుర్మార్గాలు చేసావో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేశావో ఎలక్షన్ మేనిఫెస్టోని ఒక ఖురాన్ అన్నావు ఒక భగవద్గీత అన్నావు ఒక బైబుల్ అని పవిత్ర గ్రంథాలతో పోల్చావు నీ మేనిఫెస్టో మొత్తం అబద్దాల పుట్ట ఈ రోజు తొంభై తొమ్మిది శాతం హామీల్ని అమలు చేశామని చెప్పేసి ప్రజలని అమాయకులైన ప్రజల్ని మళ్లీ మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు మేము ఈ వేదిక మీద ఛాలెంజ్ చేస్తా ఉన్నాము ఎదురు వేదిక పెట్టండి నీ తొంభై తొమ్మిది శాతం హామీలు నువ్వు అమలు చేసేవా లేదనేది నువ్వు చర్చకు సిద్ధమా అని చెప్పేసి ఈ సభాముఖంగా అడుగుతున్నాము సమయం ఎక్కువగా లేదు కాబట్టి సోదరులారా ఈ పల్నాడు ప్రాంతంలో ఇసుక దగ్గర నుంచి మద్యం దగ్గర నుంచి అన్ని దోపిడీకి గురవుతున్నాయి చివరికి దేవుడి దగ్గర టెంకాయ కూడా ఇరవై ఐదు రూపాయలదే అరవై రూపాయలు అమ్మే దుస్థితి అంటే దేవుడి దగ్గర కూడా ఏ రకమైన దోపిడీ చేస్తున్నాడో మరి మాచర్ల శాసన సభ్యులు గాని ఇక్కడైతే అక్రమ మైనింగ్ కాబట్టి సోదరులందరూ కూడా రాబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్రానికి ఒక దశ దిశనే ఈ నడి సముద్రంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే దార్శనికుడు మరి చంద్రబాబు నాయుడు గారు లాంటి మహానాయకుడు ఉంటేనే ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో మన భవిష్యత్తుగానే మన బిడ్డల గానే బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న రోజే అది సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా ప్రతి తెలుగుదేశం అభ్యర్థి గెలుపు కోసం ఈ రెండు నెలలు కష్టపడితే రాబోయే ఐదు సంవత్సరాలు మీకోసం మేము కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఎన్నికలకి వాళ్ళ సిద్ధాన్ని వాళ్ళ సిద్ధం పిలుపుకి మీరు సై కొట్టాలని చెప్పేసి చంద్రబాబుకి జై కొట్టాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు నరసరావుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ అరవింద్ బాబు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నా తమళ్ళు ఎలా ఉన్నారు యుద్ధానికి సిద్ధమా యుద్ధానికి సాయి మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఈ కార్యక్రమం